ప్రేక్షకులకు నమస్తే. బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్న అత్యాచారాలు మీరు వాట్సాప్ల ద్వారా, టీవీల ద్వారా, న్యూస్ పోర్టల్స్ ద్వారా కూడా వినుంటారు ప్రేక్షకులు. అయితే కొందరేమో అక్కడ అలాంటిది ఏమీ జరగట్లేదు, ఇన్ఫ్యాక్ట్ ముస్లిమ్స్ వెళ్ళి హిందువులని కాపాడుతున్నారు, వాళ్ళ గుడుల ముందు నిలబడి దానికి రక్షణ కవచంగా నిలబడ్డారు అని కూడా ప్రచారం చేస్తున్నారు. సరే, ఒకవేళ ముస్లింలే వెళ్ళి గుళ్ళను రక్షిస్తున్నారంటే ఎవరి నుంచి రక్షిస్తున్నారు? ఇంత చిన్న లాజిక్ వీళ్ళు మిస్ అయిపోతుంది. అయితే మరి బంగ్లాదేశ్లో జరిగినదే ఇండియాలో జరిగే అవకాశం ఉందా అంటే, బలమైన ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయితే ఇండియా బలంగా ఉండాలి, హిందువులు క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అని కోరుకునే ప్రభుత్వం ఉన్నంత వరకు నాకు తెలిసి ఇలాంటిది భారతదేశంలో జరగకపోవచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే పూర్తిగా భారతదేశంలో, కానీ కొన్ని కొన్ని హింసాత్మకమైన సందర్భాలు ఈ బలమైన ప్రభుత్వాలు ఉండంగా కూడా జరిగాయండి. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఢిల్లీలో గొడవలు జరిగాయి ఈ సిఏఏ ప్రొటెస్ట్ అప్పుడు. ఢిల్లీ పోలీస్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుందండి, అయినా కూడా గొడవలు జరిగాయి. అంటే ఒక పర్టికులర్ చిన్న ప్లేస్లో ప్లానింగ్ చేసి అప్పటికీ ఈ దేశద్రోహ మూకలు అల్లర్లు రేపవచ్చు, కొందరిని చంపవచ్చు. కానీ పూర్తిగా భారతదేశం మొత్తంలో గొడవలు చేయడం అంటే అంత సులువైన విషయం కాదు. సో ఐసోలేటెడ్గా జరగవచ్చండి. కానీ బంగ్లాదేశ్ విషయం మనం చూసుకుంటే బంగ్లాదేశ్లో ఒక ప్రభుత్వ యంత్రాంగం లేదు, ఒక గవర్నమెంట్ లేదు, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ పారిపోయింది. ఇక నెక్స్ట్ మిలిటరీ అదే దీంతో కలిసి ఉంది కాబట్టి వాళ్ళు మారణహోమం జరుగుతున్నా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అది కాకుండా ఈ జిహాదీ మూకలకు వెన్నంటి కొందరు పొలిటికల్ లీడర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేయలేదు. కాబట్టి దాదాపు బంగ్లాదేశ్లో 27 డిస్టిక్లలో హిందువుల మీద, క్రిస్టియన్స్ మీద, బుద్ధిస్టుల మీద, వీళ్ళ మీద దాడులు జరిగాయి. కొన్ని దాడులు పొలిటికల్ పార్టీలను కూడా సపోర్ట్ చేసే రకంగా జరిగాయి అన్నమాట. సో ఈ షేక్ హసీనాకి సంబంధించిన పార్టీ వర్కర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా దాడి జరిగింది.
సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. మన దేశంలో మనము క్షేమంగా ఉన్నామా చూద్దామండి. ఎందుకంటే మన దేశంలో ఈ కమ్యూనిస్ట్, ఈ జిహాదీ నెక్సెస్ ఎలా ఉందంటే, హిందువుల మీద మన దేశంలో దాడి జరిగినా కూడా వాళ్ళు బహుశా స్పందించకపోవచ్చు. ఎందుకు అని మీరు అడుగుతారు. లేదండి, అలాంటి అభాండం ఎలా వేస్తారు మీరు అని కూడా మీరు అడగొచ్చు. కానీ నేను కొన్ని ఉదాహరణలు మీకు ఇస్తానండి. కాశ్మీర్లో నరమేధం జరిగితే మన సైన్యం రెడీగా ఉంది యాక్షన్ తీసుకోవడానికి. ఎందుకంటే మ్యాక్సిమం ఎంతమంది ఉంటారండి ఆ టైంలో ఈ టెర్రరిస్టులు? ఒక 400, ఒక 1000 మంది వేసుకోండి. సైన్యం తలుచుకుంటే వీళ్ళని అందరినీ షూట్ చేసి పారేసేది. కానీ పొలిటికల్ ఆర్డర్స్ వెళ్ళాయి, ఏం చెయ్యొద్దు అని. సో విచ్చలవిడిగా ఈ టెర్రరిస్టులు అక్కడ ఉన్న హిందువులనే కాదండి, ఈవెన్ సైన్యం మీద కూడా దాడులు జరిగాయి, జడ్జిల మీద కూడా దాడి జరిగాయి. ఆ దాడి జరిగినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి ఎవరైతే కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ వాడు ఉన్నాడో, ఈ షేక్ అబ్దుల్లా, ఈయన లండన్కి పారిపోయాడు. అంటే ఇది ఒక రకంగా చూస్తే తప్పించుకొని పారిపోవడం అన్నమాట. లేదంటే మీరేమన్నా చేసుకోండిరా జిహాదీలు, నేను మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నానని పారిపోయాడు. సో ఒక టీవీ ఛానల్లో ఒక యాంకరు ఈ వ్యక్తిని అడిగింది. అడిగితే ఈయన ఏం జవాబిచ్చాడో ఒకసారి మీరు చూడండి. అప్పుడు వీళ్ళ మెంటాలిటీ అంటే ఎంత చదువుకున్నా, చీఫ్ మినిస్టర్ అయినా, ఈడు రేపొద్దున్న ప్రైమ్ మినిస్టర్ అయినా వీడి జిహాదీ మెంటాలిటీ పోదండి. ఆ వీడియో ఒక్కసారి వినండి.
मुझे ये बताइए, इतिहास आपसे पूछता है कि जब तीन हिंदू टीकालाल टपलू, जस्टिस नीलाकांत गंजू, जब जर्नलिस्ट प्रेमनाथ भट्ट को शूट कर दिया था, और ये सितंबर 1989, अक्टूबर 1989, दिसंबर 1989, जब आप मुख्यमंत्री थे, तो आपने क्या,
देखिए, what is your interview for? What is your interview for?
My interview is for asking about Kashmir.
Please take it away. I'm not ready to give her interview. She is totally one-sided BJP person.
तो आप, मैं बीजेपी की हूं और कश्मीरी हिंदू किसके हैं? आपके नहीं है, आपके नहीं है फारूक अब्दुल्ला साहब।
సో విన్నారు కదండి, కాశ్మీరీ పండితుల గురించి మాట్లాడితే నువ్వు బీజేపీకి సంబంధించిన యాంకర్వి అంటున్నాడు. అంటే హిందువుల విషయం వీళ్ళ దగ్గర మాట్లాడొద్దు, వీడు టెర్రరిస్టులకు సపోర్ట్ చేయొచ్చు, ఏమన్నా మాట్లాడొచ్చు, కానీ హిందువుల ప్రస్తావన చేస్తే బీజేపీ వాళ్ళు అయిపోతారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయిపోతారు, లేదంటే నువ్వు మతవాది అయిపోతావు. ఇది వీళ్ళ నెరేషన్. ఇలాంటి నాయకులని రోడ్డు మీద గుచ్చి చెప్పుతో కొట్టాలండి.
ఓపెన్గా చెప్తున్నాను, ఇలాంటి నాయకులు నాయకులుగా ఉండడానికి అనర్హులు, చెప్పు దెబ్బలు తినాలి వీళ్ళు. సో ఇదే వ్యక్తి బంగ్లాదేశ్లో గొడవ జరిగితే ఏమంటున్నాడో ఒకసారి మీరు వినండి.
देखिए, ये हर डिक्टेटर का यही हाल होगा। उस मुल्क में बच्चों के साथ नाइंसाफ़ी हो रही थी और वैसे भी मुल्क में बहुत वक्त से बांग्लादेश में ये लग रहा था कि हालत ठीक नहीं है, वहाँ पे अनरेस्ट बहुत है। एक तो इकोनॉमी काफ़ी डाउन थी, इकोनॉमी के साथ साथ उनके अंदरूनी हालात भी ठीक नहीं थे और मुझे लगता है कि इसको आखिरकार बच्चों ने एक मुहिम चला दी जिससे कि कोई कंट्रोल नहीं कर सकता था, ना उनकी फौज कंट्रोल कर सकती थी, ना कोई कंट्रोल कर सकता था। इसलिए ये लेसन है न सिर्फ बांग्लादेश के लिए बल्कि हर एक डिक्टेटर के लिए, हमारे भी डिक्टेटर के लिए यह है कि जो लोग हैं वह सब्र कर सकते हैं, मगर एक वक्त आएगा जबकि वो सब्र का प्याला जो है वो उछल जाएगा और वही हुआ। और मैं समझता हूँ एक और चीज़ भी ज़रूर हुई है, वहाँ पे भी अब इस्लामिक मूवमेंट शुरू हो गई है बहुत वक्त से। वहाँ ये फीलिंग थी कि मुसलमानों पे जो दुनिया में जुल्म हो रहा है उसके ख़िलाफ़ भी एक आवाज़ थी।
సో విన్నారు కదా, ఈయన ఏమంటున్నాడంటే ఏ డిక్టేటర్కైనా ఇలాంటి గతి తప్పదు. అంటే ఈయన ఏమో చెప్పదలుచుకున్నాడు, షేక్ హసీనా డిక్టేటర్ అని చెప్తున్నాడు. ఆమె డిక్టేటర్ కాదు, ఎందుకంటే షేక్ హసీనా ఉండడం వల్లనే బంగ్లాదేశ్ కొద్దిగా గొప్ప డెవలప్మెంట్ చేసిందండి, ఎకనామీ బాగుంది. ఆమె ఎకనామీని నిలబెట్టడమే కాదు, ఈ తీవ్రవాదులను కూడా కంట్రోల్ చేసింది. ఈ అపోజిషన్ పొలిటికల్ పార్టీలు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఘోరంగా టెర్రరిస్టులకు సపోర్ట్ చేసే పార్టీలు, వాళ్ళని కూడా ఈమె అణిచిపెట్టింది. సరే, మరి నిజంగానే ఎలక్షన్స్ని మ్యానిపులేట్ చేసిందా లేదా మనకు తెలియదండి. చేసి ఉంటే అది తప్పు, దాన్ని మనం ఒప్పుకుందాం. కానీ ఏమంటున్నాడు వీడు, అలా జరిగింది కాబట్టి ఇక్కడ డిక్టేటర్ ఉన్నా కూడా, అంటే ఇక్కడ డిక్టేటర్ ఎవరున్నారు, భారతదేశంలోనైతే ఎవరు డిక్టేటర్ లేరు. అంటే ఈ దుర్మార్గుడు మోదీ గారిని అంటున్నాడు అన్నమాట. మరి మోదీ గారు డిక్టేటర్ అయితే నిన్ను చంపేయాలిగా, నిన్ను లేపేయాలిగా. నీలాంటి జిహాదీలను, నీలాంటి టెర్రరిస్టులను ఎన్కౌంటర్ చేసేయాలి కదా, కనీసం జైల్లో వేయాలి. చేయలేదు కదా. నువ్వు ఫ్రీగా మాట్లాడగలుగుతున్నావు, డిక్టేటర్ అనగలుగుతున్నావు అంటే మనము డెమోక్రసీలో ఉన్నాము, మనం డిక్టేటర్లము కాదు. సో ఈ వ్యక్తి ఏమంటున్నాడంటే అక్కడ జరిగింది కాబట్టి ఇక్కడ కూడా జరగచ్చు అనే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినాడు, కొందరు ఇచ్చారు. సో సరే, ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? హిందువుల పైన దాడి జరుగుతుంది. ఇంకోటి ఏమంటున్నాడు, అక్కడ ఇస్లామిక్ మూమెంట్ జరుగుతుంది. ఇస్లామిక్ మూమెంట్ ఎవరికి మేలు చేసింది ప్రపంచంలో? అసలు ఈ ఇస్లామిక్ మూమెంట్ వల్ల ప్రపంచం ఏమన్నా బాగుపడిందా ఎప్పుడైనా? ఎప్పుడు లేదండి. చంపడం, నరకడం, స్త్రీలను ఎత్తుకుపోవడం, రేపు చేయడం, ఇది తప్పించి వీళ్ళు ఏమి చెయ్యరు. మైనారిటీలని దారుణంగా హింసించడము, మానభంగాలు చేయడము, ఇది తప్పించి వాళ్ళు ఏం చేయరు. సో దీన్ని ఈ వ్యక్తి జస్టిఫై చేస్తున్నాడండి. అంటే వీళ్ళ మెంటాలిటీ అర్థం చేసుకోండి ప్రేక్షకులు. రేపొద్దున ఇండియాలో ముస్లిమ్స్ హిందువుల మీద దాడి చేసినా నువ్వు అది ప్రశ్న అడిగామనుకోండి, నువ్వు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాడివి, నువ్వు మతవాదివి అని ఇంటర్వ్యూ నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే కాశ్మీరీ పండితుల గురించి అడిగినప్పుడు అదే చేశాడు ఈ వ్యక్తి. సో వీళ్ళు ఎంత ప్రమాదమో చూడండి హిందువుల కోసం. హిందువులు ఆలోచించండి ఒకటి. ఇదే కాదండి, ఈ జిహాదీలే కాదు, కొందరు సోకాల్డ్ సిక్కులర్లు ఉన్నారు. సెక్యులర్లు కాదు, సిక్కులర్లు, రోగుష్టులు అన్నమాట. రఫా అది ఎక్కడో ఉంది, పలస్తీన్ ఎక్కడో ఉంది, జై పలస్తీనా అంటారు. కానీ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు క్షేమంగా ఉండాలి, వాళ్ళకేం జరగవద్దు అని ఒక ట్వీట్ కూడా చెయ్యరండి. పొలిటికల్ లీడర్లంతనే, బాలీవుడ్ యాక్టర్లంతనే, ఈ సోకాల్డ్ యాక్టివిస్టులు కూడా అంతే. అంటే హిందువులు ఏమైపోయినా ఎవడు నోరు మాట్లాడు, కానీ ఏ ఒక్క ముస్లిం మీద దాడి జరిగినా వీడు పెద్ద గోలగోల చేసి వందల వేల ట్వీట్లు వేస్తుంటాడు, దాన్ని యాంప్లిఫై చేస్తూ ఉంటారు. సో నేను మిమ్మల్ని అడుగుతున్నాను, భారతదేశంలో ఉన్న హిందువులు మీరు క్షేమంగా ఉన్నారా? ఇంకో వీడియో కూడా పెడతాను. ఇతడు పెద్ద సెక్యులర్గా బిహేవ్ చేస్తాడు. ఏమనంటే అన్ని మతాలు ఒకటే అంటాడు, మళ్ళీ వేదాలలో మా అల్లా ఉన్నాడు అంటాడు, అటు ఇటు ఇటు తిప్పి మభ్య పెడతాడు, మళ్ళీ మా మతమే గొప్పది, మా దేవుణ్ణి నమ్ముకోండి అని మత మార్పిడులు చేస్తుంటాడు. పేరు సిరాజుర్ రెహమాన్. ఈయనేమంటున్నాడంటే బంగ్లాదేశ్లో గనక హిందువుల మీద దాడి జరిగి ఉంటే అది తప్పు, కానీ దీన్ని యాంప్లిఫై చేసి అక్కడక్కడ అరకొరగా జరిగితే ఎన్నో దాడులు జరిగాయని హిందూ ముస్లింల మధ్యలో కొట్లాటలు పెడుతున్నారు అంటున్నాడు. ఆ వీడియో కూడా ఒకసారి వినండి.
బంగ్లాదేశ్లో నిజంగా హిందువులపై దాడులు జరుగుతున్నాయా? ఒకవేళ అలా జరిగి ఉంటే భారత ముస్లింలు ఈ విషయంలో బంగ్లాదేశ్ హిందువుల పక్షాన నిలబడి పోరాడాలి. ఒకవేళ అలాంటి దాడులు జరగకపోయినా జరుగుతున్నాయని ప్రచారం చేసినా లేక ఏదో ఒక అరకొర దాడులు జరిగితే ఆ దాడులను పూర్తిగా హిందూ వర్సెస్ ముస్లింగా చిత్రీకరించి తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాన్ని లేక తమ మతోన్మాద పైత్యాన్ని బయటకు కక్కేసి చూసారా చూసారా హిందూ ముస్లింలు భాయి భాయి కాదు బద్ద శత్రువులు అని పుకార్లను సృష్టించే దుర్మార్గులు కూడా ఉంటారనే విషయం ఈ సందర్భంగా మనం మర్చిపోవద్దు.
సో విన్నారు కదా, వీళ్ళు ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించండి ప్రేక్షకులు. బంగ్లాదేశ్లో అరకొర దాడులు హిందువుల మీద జరిగాయా? 27 డిస్టిక్లో హిందువుల మీద దాడులు జరిగాయి. ఎంతో మంది స్త్రీలను, అమ్మాయిలను వీళ్ళు జిహాదీలు ఎత్తుకెళ్ళి మానభంగాలు చేశారు. కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి. వీడేమో అరకొర ఇన్సిడెంట్ అని అంటున్నాడు. అంటే కొందరేమో ప్రశ్నలు అడిగితే పారిపోతారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ అంటారు. కొందరేమో కవర్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఇలాంటి వాళ్ళ మధ్యలో మనం బతుకుతున్నాం, ఇలాంటి వాళ్ళ మధ్యలో మనం బతుకుతున్నాం. సో అందుకే నేను మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నాను, భారతదేశంలో ఉన్న హిందువులు మీరు క్షేమంగా ఉన్నారా? నాకు తెలిసి మీరు క్షేమంగా లేరండి, ఎవరూ క్షేమంగా లేరు. వీళ్లకు గనక అధికారం వస్తే మీ పరిస్థితి ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి కాదు, పదే పదే ఆలోచించండి. మీరు క్షేమంగా లేరు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.